హలో అండి, అందరు బాగున్నారా? హ్యాపీ సండే అందరికీ. ఈరోజు సండే ఏం చేశాను అనేది చెప్తాను. ఫస్ట్ అయితే చపాతీ ఈవినింగ్ కదా ఇప్పుడు. సో మా అమ్మ అయితే డిన్నర్ కోసం చపాతీ చేసేసింది. నేనైతే చపాతీ కాలుస్తున్నా. చాలా మంది నీకు వంట రాదు అది ఇది అంటారు కదా, చెప్పిన నంబర్ మీరు. అట్లా కాడ ఎక్కడ పెట్టిందో ఏమో గారు, ఉందిలే. సో చపాతీ నేను పెద్దగా అబద్ధాలు చెప్పడం చేత కాదు, కానీ నేను వంట నిజంగా చాలా బాగా చేస్తా. నేను ఏదైనా కానీ నాకు రాకపోయినా నేర్చుకొని చక్కగా చేస్తాను అనమాట. ఈరోజు మార్నింగ్ నుండి ఏం చేశానంటే, మార్నింగ్ లేచాను. లేచేసరికి మేము ఇంకా కరెంట్ లేదనమాట ఇంట్లో, పవర్ కట్. ఈరోజు morning cut, afternoon almost 1 o'clock దాకా రాలేదనుకుంటా, 12 దాకా ఇంకా రాలేదు. ఇంకేం చేశాను, మార్నింగ్ లేచి యాక్చువల్గా వాష్రూమ్స్ కడుగుదాం అనుకున్నా. లైట్ ఉండాలి కదా, లైట్ లేకపోయేసరికి ఏం చేశానంటే ఇంట్లో ఇక్కడ పప్పు డబ్బాలన్నీ ఉన్నాయి, అన్ని దాదాపు ఇంకా ఊరగాయ పచ్చళ్ళు పెట్టిన డబ్బాలు కాకుండా మిగతా అన్ని నేను క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసి శుభ్రంగా బయట ఆరబెట్టి తుడిచి వాటిలో అన్ని మళ్ళీ మార్చేసాను, చూపిస్తాను నేను కూడా అవి. అండ్ ఇంకా తర్వాత ఏం చేశానంటే అవి చాలా డబ్బాలు కడుగుతూనే ఉన్నా. అండ్ నెక్స్ట్ టాయిలెట్స్ క్లీన్ చేశాను. 2 బాత్రూమ్స్ ఉన్నాయి మా ఇంట్లో, 2 నేనే క్లీన్ చేస్తాను ఎప్పుడు కూడా. అది చాలా రోజులైంది క్లీన్ చేయక అనేసి క్లీన్ చేశాను. అండ్ తర్వాత ఉదయం వచ్చేసి మా అమ్మ అయితే ఏం చేసిందంటే వడ, బ్రేక్ఫాస్ట్ గా వడ చేసింది. అండ్ మధ్యాహ్నం మా అమ్మ సంగటి ఉల్లగడ్డ కూర చేద్దాం అనుకుంది, కానీ ఏమైంది, కరెంట్ లేకపోతే ఇంకా మిక్సీకి వేయలేను, మసాలా వేయాలి కదా, మిక్సీకి వేయలేను అనేసరికి వైట్ రైస్ ఇంకా ఉల్లగడ్డ కూర అదే వేపుడు చేస్తానంది. కానీ నేనే మా అమ్మ వెజ్ బిర్యానీ తెమ్మన్నా మా నాన్ని, నాకు అంతగా నచ్చదు వెజ్ బిర్యానీ, అందుకని ఇంకా మధ్యాహ్నం అయితే వెజ్ బిర్యానీ తెచ్చుకొని ముగ్గురం తినేసాము. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి మధ్యాహ్నం బయట తిన్నాం కదా, అందుకని ఉదయం వడ తిన్నాం, మధ్యాహ్నం బయట తిన్నాం, సాయంత్రం ఇంట్లోనే ఇంకా చపాతీలో కర్రీ మామూలుగా ఉండదు. నాకు బయట చేసే కన్నా కూడా పూరి ఒకటి చపాతీ ఒకటి నాకు మా అమ్మ చేసేది నచ్చింది. చపాతీ కన్నా కూడా చపాతీ కర్రీ అండి చాలా బాగా చేస్తుంది మా అమ్మ అయితే. ఒక చపాతీ చాలు ప్రజెంట్ అయితే. చూసారు కదా చపాతీ కర్రీ. ఈరోజు వంటగదిలోనే తింటూ మాట్లాడుకుందాం. ఇంకా ఒక విషయం అయితే చెప్పాలండి, ఒక్క చిన్న సలహా. నా వయసు తక్కువే కానీ నాలాగా చాలా మంది బాధపడే వాళ్ళకి చెప్తున్నా. అంటే దేంట్లో దాంట్లో మోసపోయి బాధపడే వాళ్ళు ఉంటారు కదా, దాని నుండి బయటకు రాలేరు. కానీ ఒక్కటి నేర్చుకోండి, తిండి మానుకొని మనం ఏది సాధించలేము. భగవంతుడి దయ వల్ల 3 పూట్ల తినడానికి కానీ ఉంది అనుకోండి, అంటే మీకు లగ్జరీ లైఫ్ ఉండకపోయి ఉండొచ్చు, లేదా చేతిలో మినిమం డబ్బులని మనకుంటాయి, అంటే ప్రజెంట్ అవసరాలకు సరిపడా డబ్బులు ఉంటాయి. ఇంకా మీరు ఎప్పుడు అతిగా ఆలోచించకుండా మరీ ఎక్కువ ఉన్న సమస్యల గురించి, ఇప్పుడు నాకున్న సమస్యలు కొన్ని ఉన్నాయి, ఆ సమస్యల గురించి ఇది నాకే ఎందుకు ఇలా అయింది, నాకే ఎందుకు ఇలా జరిగింది, ఎన్ని రోజులు ఇలాగా, ఇంకా భవిష్యత్ ఎలాగా అని అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకుండా సమస్యలు మరీ ఎక్కువ ఉన్నప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, ఫుడ్ ఉంది కదా, మనకు ఉన్న దాంట్లో ఈ ఫుడ్ను ఆస్వాదిస్తూ మూడు పూట్ల తింటూ బతకడమే. చాలా మంది నేను తినే తిండికి నిజంగా కొంతమంది అయితే దిష్టి పడతారు, బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు. నేను తినే చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. అది దానికి కూడా మీరు దిష్టి పెడితే ఇంకెవ్వరేం చేయలేరు. అది ఎక్కువ ఆలోచించొద్దు సమస్యల గురించి. మనం దేన్ని మార్చలేము, మనం మారడమే. ఒక మనిషిని మీరు మార్చలేరు, సిచ్యువేషన్ మీరు మార్చలేరు. అల్టిమేట్ గా మారాల్సింది మనమే. ఆ సమస్యకు తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకోవాలి, మనమే స్ట్రాంగ్ అవ్వాలి. మనకంటూ ఎవరు ఉండరు, మనకు మనమే మిగులుతాము. సో మనం స్ట్రాంగ్ అవ్వాలి, మనమే ఆ సమస్య నుండి బయటకు రావాలి. పక్కన వాళ్ళు ఎంత బయటకు లాగుదామన్నా అది వాళ్ళ వల్ల కాదు, కానీ మనకు మనం అనుకుంటేనే ఆ సమస్య నుండి బయటకు వస్తాము. ఏడ్చిన రోజులను గుర్తు తెచ్చుకోకుండా దాని నుండి నేర్చుకున్న గుణపాఠాన్ని గుర్తు తెచ్చుకుని భవిష్యత్తులో మరీ భవిష్యత్తు గురించి అతిగా ఆలోచించకుండా ఇలాంటి పొరపాటు మళ్ళీ జరగకుండా అలా ఫ్లోలో వెళ్ళిపోండి. అది అన్నమాట సంగతి. సండే వచ్చిందంటే నాకు క్వశ్చన్ మార్క్ అయిపోయింది, ఏందో ఆలోచిస్తూ ఉంటా. ఇంకా నాకు అదే రేపు భయం వేస్తుంది, జాబ్ మానుకుందామా అంటే జాబ్ చేయలేక మానేయాలనిపిస్తుంది, బట్ మానుకుంటే ఇంకా ప్రతిరోజు సండేలా ఉంటది కదా అనిపిస్తుంది. చపాతీ కర్రీ అయితే బాగుంది, కొంచెం ఘాటుగా ఉంది, నాకు దగ్గు వస్తుంది తింటుంటే. మసాలా ఎక్కువ వేస్తుంది మా అమ్మ, ఒక్కోసారి మసాలా ఎక్కువ వేస్తుంది మా అమ్మ. ఈరోజు డిన్నర్ అయితే ఇదండి చపాతీ. నేను సర్దిన న్యూస్ పేపర్లు వేసి ఇంకా డబ్బాలన్నీ కడిగాను, అవి కూడా చూపిస్తాను మీకు. అది ఇది అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎక్కువ దేని గురించి ఆలోచించొద్దు, మీరు ఆలోచిస్తేనే సమస్య పెద్దగా కనిపిస్తుంది. మనం చూసే దృష్టిని బట్టి సమస్య ఉంటుందని, మనం నిజంగా ఉన్న సమస్యను భూతద్దంలో పెట్టి చూస్తే పెద్దదిగానే కనిపిస్తుంది. చూసి చూడనట్టుంటే సమస్య చిన్నదిగా ఉంటది. ఎక్కువ ఆలోచించినా చేసేదేం లేదు. ఇంకా ఎక్కువ ఆలోచిస్తే మానసిక ఆరోగ్యంతో పాటు శారీరక ఆరోగ్యం కూడా దెబ్బతింటది. దయచేసి మరీ ఎక్కువ ఆలోచించకుండా జాగ్రత్తగా ఉన్న దాంట్లో తింటూ హ్యాపీగా బతకండి. Thank you for watching. Bye bye.